మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 56వ కీర్తన 8వ వచనము. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబరింగ్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబరింగ్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, మానవ జీవితంలో కన్నీళ్లు విడుచుట అనేది ఎంతో సహజము. మన జీవితంలో ఎదురయ్యే ఆయా పరిస్థితులను బట్టి ఆయా సందర్భాలలో కన్నీరు విడుస్తూ ఉంటాము. కానీ మనుషుల ఎదుట కన్నీరు విడిచినప్పుడు తాత్కాలికమైన సానుభూతి దొరుకుతుంది. కానీ దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుట ద్వారా పరిశుద్ధ గ్రంథంలోని వ్యక్తుల జీవితాలలో ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నారో ఈ దినం ధ్యానిద్దాము. ఎందుకంటే దేవుని ఎదుట కార్చిన కన్నీరు ఒక బుడ్డిలో ఉంచబడుతుంది, అది ఆయన పుస్తకంలో వ్రాయబడుతుంది. ఒకానొక దినాన దేవుడు ఆ కన్నీటిని నాట్యముగా మార్చివేస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఏ పరిస్థితిని బట్టి దుఃఖిస్తూ ఉన్నావో దేవుడు నీతోనే ఈ వాక్యము ద్వారా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా ఆలకించాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనంలో మనుషులు పెట్టే నిందకు అవమానమునకు గురై భరించలేక హన్నా దేవుని సన్నిధిలో మనోదుఖము కలిగి తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరిస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు హన్నా గర్భాన్ని తెరిచాడు. సమూయేలు వంటి ఒక గొప్ప ప్రవక్తను ఆమెకు బహుమానముగా ఇచ్చాడు.
హన్నా కన్నీటికి కారణమైన పెనిన్నా ఆ తర్వాత ఎక్కడా ఆమె జీవితంలో కనపడదు. పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు మనకు కనపడదు. ప్రియ దైవజనమ, అలాగే ఆదికాండము 21వ అధ్యాయం 16వ వచనములో ఒంటరిగా విడువబడిన స్థితిలో హాగరు దేవుని సన్నిధిలో ఎలుగెత్తి దుఃఖించినప్పుడు దేవుడు హాగరును చూచాడు, ఆమె కుమారుని స్వరమును విన్నాడు, తన వాగ్దానముతో వారిని దర్శించి ఆశీర్వదించాడు. రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయం 3వ వచనంలో మరణకరమైన పరిస్థితిని బట్టి హిజ్కియా కన్నీళ్లు విడుచుచు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు 15 సంవత్సరముల ఆయుష్ను పొందినాడు. అలాగే కీర్తనాకారుడైన దావీదు 6వ కీర్తన 6వ వచనములో తన పాపముని బట్టి పశ్చాత్తాపముతో దుఃఖిస్తూ కన్నీటితో తన పడకను తేలజేస్తూ దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయుట వలన దేవుని హృదయానుసారుడనే సాక్ష్యాన్ని పొందినాడు. పాపాత్మురాలైన స్త్రీ కూడా తన పాప జీవితమును బట్టి కన్నీళ్లు విడుస్తూ యేసు పాదాలను కడిగినప్పుడు ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. ప్రియ దైవజనమా, తన శ్రమలలో శోధనలో యోబు దేవుని సన్నిధిలో కన్నీటిని ప్రవాహముగా విడిచినప్పుడు దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించినట్లు మనం చూస్తాము. యోబు గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనములో దేవుని తట్టు దృష్టించి యోబు కన్నీళ్లు ప్రవాహముగా విడిచాడని రాయబడి ఉంటుంది. ప్రియ దైవజనమా, తన కలిగిన కష్టాన్ని బట్టి యోబు మనుషుల ఎదుట కాదు గాని దేవుని ఎదుట కన్నీటిని ప్రవాహముగా విడిచాడు. ఇంకా మనం చూసినట్లయితే పాడైపోయిన యెరూషలేము ప్రాకారముల కొరకు నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం ప్రకారం కన్నీరు విడిచినప్పుడు ఆ ప్రాకారములను కట్టగలిగే సామర్థ్యాన్ని దేవుడు నెహెమ్యాకు ఇచ్చినాడు. చివరిగా ఏడవదిగా యోహాను సువార్త 20వ అధ్యాయం 11వ వచనం ప్రకారం మరియా యేసు సమాధి వద్ద యేసయ్య కొరకు కన్నీరు విడిచినప్పుడు పునరుత్థానుడైన క్రీస్తు ప్రత్యక్షతను పొందుకుంది. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ వాక్యము వింటున్న నీ జీవితంలో మనుషులు నిన్ను పెట్టుచున్న నిందలకు అవమానమునకు దిగులుపడి మనోదుఖము కలిగి చింతిస్తూ ఉన్నావా? హన్నావలే దేవుని సన్నిధిలో నీ కన్నీటిని కృమ్మరించు. నీ ఆత్మను, నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించు. ఒంటరిగా విడువబడిన స్థితిలో ఉంటే హాగరు వలె ఎలుగెత్తి దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టు. మరణకరమైన పరిస్థితిలో రోగశయ్య మీద పడి ఉంటే హిజ్కియా వలె కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థించు. దేవుడు నిన్ను సజీవునిగా లేవనెత్తుతాడు. అంత మాత్రమే కాదు, గతంలో చేసిన పాపముని బట్టి నీవు కృంగిపోతూ ఉంటే యేసయ్య పాదాల చింతకురా. కన్నీటితో నీ పాపమును ఒప్పుకున్నప్పుడు ఆయన సముద్ర అగాధములో నీ పాపములను పడవేసి ఇకను ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనడు.
పాడైపోయిన బ్రతుకుల కొరకు, నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి నెహెమ్యా వలె నీవు కన్నీరు విడిచినప్పుడు అట్టి జీవితాలను తిరిగి కట్టే కృపను, సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మృతమైన స్థితిలో ఆత్మీయంగా నీవు దిగజారిపోయి ఉంటే మరియవలే దేవుని సన్నిధిలో నీవు కన్నీరు కారిస్తే పునరుత్థానుడైన క్రీస్తు ప్రత్యక్షతను పొందుకుంటావు. నూతన జీవముతో నింపబడతావు, ఉజ్జీవముతో రగిలించబడతావు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నీ కన్నీరు ఎవరి ఎదుట కారుస్తున్నావు? మనుషుల ఎదుటనా, దేవుని ఎదుటనా? ఏ విధముగా కారుస్తున్నావు? ఎటువంటి పరిస్థితిలో దేవుని పాదాలను ఆశ్రయిస్తూ ఉన్నావు? ఒకవేళ ఈ వాక్యము వింటున్న నీవు నిజముగా దేవుని పాదాల చెంత కన్నీటితో గోజాడుతూ మొరపెడుతూ ఉంటే నీ కన్నీరు ఆయన కవిలలో ఉంది, ఆయన బుడ్డిలో ఉంచబడి ఉంది. ప్రియ దైవజనమా, ఒకానొక దినము నీ జీవితంలో వస్తుంది. నీ కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. ఆనంద తైలముతో నీవు అభిషేకించబడుతున్నావు. అతి కృపా దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారున్న స్థితిగతులను బట్టి కన్నీటితో నీ వైపు చూస్తూ ఉన్నారో ప్రభువా, వారికి నాయన మీరు విడుదలను దయచేసి వారి భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని, సంతోష వస్త్రాన్ని ధరింపచేయమని యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: తన పినతండ్రి కుమారుని వద్ద పొలమును కొని 17 తులముల వెండి తూచి అతనికి ఇచ్చినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.